ఇది చూడండి, ఫార్ములాస్ చూడండి. First awareness plus happiness is equal enjoyment. మనం హ్యాపీగా ఉన్నాము అని మనకు తెలిసినప్పుడు దాన్ని ఎంజాయ్మెంట్ అనమాట. నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను అని మీరు గమనించి, అబ్బా నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అనమాట ఇప్పుడు అని మీకు తెలుస్తూ ఉందనుకోండి, అవేర్గా ఉన్నారు, అది దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట మీరు ఆ టైంలో. అవేర్నెస్ ఉంది, అలానే హ్యాపీనెస్ ఉంది, దాన్ని ఎంజాయ్మెంట్ అనగా అది కాన్షియస్నెస్ అంటే చైతన్య శక్తి వృద్ధి చెందుతుంది అనమాట. దాన్ని ఏమంటారు, ధ్యాన స్థితి అంటారు అనమాట. అంటే ఇలా అంటే ఒకటి చెప్తాను చూడండి, కొన్ని కొన్ని ఎంజాయ్మెంట్స్ లో అంటే positive enjoyment is called meditation అని చెప్పుకోవచ్చు, మెడిటేషన్ స్టేట్ అని చెప్పుకోవచ్చు. ఏంటంటే మెడిటేషన్ స్టేట్ ఏమని చెప్పాను, positive enjoyment is called meditation state. Energy ఎప్పుడెప్పుడు పెరుగుతుందో అప్పుడప్పుడు ధ్యాన స్థితిలో మీరున్నారు. ఇది నేను చెప్పేది ఎనర్జీ కానీ కాన్షియస్నెస్ ఎక్స్పాన్షన్ అంటే చక్కటి మంచి విషయాల పట్ల ఎంజాయ్ చేస్తున్నారు అనుకోండి, వాటిలో ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకతను సిగరెట్ తాగడంలో ఎంజాయ్మెంట్ ఉంది అంటారు, హెల్త్ ప్రాబ్లం ఉంది కదా, హెల్త్ సఫికేట్ అవుతుంది కదా, కాబట్టి అది ధ్యాన స్థితి కాదు, కానేరదు, ఎల్లప్పటికీ కాదు. అలా రాంగ్ హ్యాబిట్స్ ఏమున్నా కానీ తాగుతూ ఎంజాయ్మెంట్ చేస్తున్నా అంటే అది కొంచెం అవేర్నెస్ కోల్పోతున్నారు. కోల్పోయినప్పుడు అంటే ఓకే, లిమిట్ వరకు తాగితే that's health purpose తాగితే ఓకే, అది ఎంజాయ్ చేస్తే ఓకే, కానీ ఆ డ్రింక్స్ తాగితే కాదన్నమాట. మనం జ్యూస్ తాగుతూ ఎంజాయ్ చేస్తే మంచిది, హెల్తీగా ఉన్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, ఆ చక్కటి ధ్యాన స్థితి అన్నమాట.